ఏపీ పోలీసులపై పవన్ కళ్యాణ్ ప్రశంసలు కురిపించారు తొమ్మిది నెలల క్రితం పాపను కిడ్నాప్ చేశారంటూ ఓ తల్లి తన దగ్గరకు వచ్చిందని పోలీసులకు చెప్పడంతో నలభై ఎనిమిది గంటల్లోనే ఆచూకీ కనుగొన్నారని చెప్పారు జమ్మూ కాశ్మీర్లో పాప ఆచూకీ దొరికిందన్నారు ప్రభుత్వం తలుచుకుంటే ఏవైనా చేయగలుగుతుందన్నారు పవన్ చదువుకుంటా ఉంటే లవ్ డ్రాప్ మీద పడేసి తీసుకెళ్లి కలిపి ఆశికు తెలియదు అని వాళ్ళు మతం పెడుస్తున్నారు ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారు బాధపడతా ఉంటుంది అంటే స్థాయి విజయవాడ ఉన్నతాధికారులు కానీ ఉండే మచం చేయగలిగి కమిషనర్ పోలీస్ గారికి చెప్పాను ఎంత అద్భుతంగా చేశానంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ విజయవాడ సిపి గారు కానీ పోలీసు ప్రభుత్వం

పట్టుకుంటే అబ్బాయి ఫోన్ కూడా మార్చేశారు అంటే ఎందుకు చెప్పేది ఒక మొదలు నాకు ఇది ఇచ్చారు ఇలా నా దృష్టికి తీసుకొచ్చాను అది వెంటనే వాళ్ళు ఎలా అబ్బాయి ఎలా చెప్పి తీసేశారు అమ్మాయిని మా ఇబ్బంది పడకు వచ్చేస్తాను అంటే వాళ్ళు అబ్బాయి మీద కూడా చెప్పింది దగ్గర నేను అమ్మ రోజా తెలియజేస్తాను ఇది ఒక తెలియజేస్తే కూర్చోలేదు చెల్లి రోజు ఐదు నామంటే చెల్లిలో మయో అంటే పోలీస్ అయితే ఇద్దరు విధి విధంగా ఏం జరిగింది కానీ మనం పెంచుతాం ఇక్కడ మీరు ఎందుకు చెప్తున్నానంటే ఒక తల్లిదండ్రులు వేదన ఏదో గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు బాగుంటున్నారు అంటే అదే ప్రభుత్వం ఇదే పోలీసు ప్రభుత్వం అనుకుంటే చేయగలన వచ్చిన నిదర్శనం ఏపీలో అమ్మాయిల మిస్సింగ్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు ఏపీలో వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యమైతే దీనిపై ఓ స్పెషల్ కమిటీ ఉండాలన్నారు చర్చిస్తానని తెలిపారు మిస్సింగ్ కేసులకు సంబంధించి ప్రత్యేక సెల్ ఉండేలా ప్లాన్ చేస్తామన్నారు పోలీస్ శాఖతో పాటు వివిధ డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు ఆడపిల్లల తల్లిదండ్రులకు పవన్ కళ్యాణ్ సూచనలు చేశారు అమ్మాయిలు లవ్ ట్రాప్ లో పడకుండా జాగ్రత్త పడాలని సూచించారు అభ్యం అయితే రకాల కారణాల వల్ల దాని మీద మనం ఏం చేయలేదు ఈ కదిలి మన బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ రోజున ఇది మీరు ఒక కేసు స్టడీగా చేయాలని మీరు మొదలవుతాం దయచేసి రిక్వెస్ట్ ఎందుకంటే చాలా కదలిక బాబు తప్ప పెద్ద సో ఫ్యూచర్ లో కూడా నేను అనుకుంటుంది ఏంటంటే నాకు ఈరోజు మనస్ఫూర్తిగా మీడియా సమక్షంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఉదయం ఇస్తున్నా మనస్ఫూర్తిని ధన్యవాదాలు మౌన్స్ మంత్రి ఆడపిల్ల తల్లిదండ్రులకు కానీ ఆడపిల్లలు కానీ ఎవరికైనా సరే లవ్ ట్రాక్ ఏదన్నా ఏ సీఎం అనేది ఇబ్బంది పెడుతుంటే మీరు మనం సరైన లేదా అనేది ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అలా మిస్ అయింది గౌరవించే అవకాశం ఖర్చు అన్నాడు వెళ్ళి వెళ్ళిపోతా ట్రేస్అవుట్ చేయడం చాలా సార్లు పోలీసు కానీ మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ ని అభినందించాల్సింది తొమ్మిది నెలలు మిస్ అయితే పట్టుకోవడం పట్టునాది సో మాకు కోర్టు భవిష్యత్తులో కూడా కేబినెట్ మీటింగ్ కేబినెట్ దృష్టికి తీసుకెళ్లాల్సింది ఏంటంటే అసలు దీంతో ఆడపిల్లలు అదృష్టం కదా దీని మీద ఒక స్పెషల్ కమిటీ ఎందుకు పెట్టాలి తెలుగు ప్రభుత్వం ఇప్పుడు మా చేయాలి ఇది ముందు పోలీసు నిబంధికారులతో మాట్లాడేది ఒక సమాజమైన ఒక సెల్ ఏదైనా కావాలన్నా స్పెషల్ సెల్ ఎందుకంటే చాలా కష్టం ప్రతి రోడ్ జీల్ మనకి ఉద్యోగాల్లో నింపలేకపోతుంది